పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపా కటాక్షలతో మనము ఈరోజు ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి వచ్చింది. మనం ప్రతి పౌర్ణమికి ఇటువంటి దివ్య మహా ఔషధం, దీని ఏమంటారంటే దివ్యమైనటువంటి మహా ఔషధ ప్రసాద పాయసము, దివ్యమైనటువంటి ఒక మహా ఔషధం. అదేమిటి అంటే ఒక వగరుగా చేదుగా తినడానికి మింగడానికి ఒక అవకాశం లేనటువంటిది కాదు. ఏమిటి? ఈశ్వర ప్రసాదము పాయసం. పాయసం అంటే అందరికీ ఇష్టం కాబట్టి అటువంటి ప్రసాద పాయసమును అందరు సేవించినట్లయితే వారి యొక్క ధర్మయుక్త కోరికలు శీఘ్రమే నెరవేరుతాయి అంటున్నాడు. దానికి తోడు ఏమిటంటే నోటి మాటలే కాకుండా క్రియారూపంగా అటు విశ్వశక్తి రాత్రులు, తర్వాత మంత్రోచ్చారణ, దాంతోపాటుగా మూలికలు, ఇవన్నీ కూడా కలిసింది కాబట్టి అవుతాయి కాబట్టి అది శక్తివంతం అవుతుంది. వట్టి మూలిక తీసుకొచ్చి చేసి ఇస్తే ఒక భాగం, ఇదేమైతుంది, ఇది విశేషమైనటువంటి మళ్ళీ పాత ప్రత్యేకంగా ఆవు పాలతో, మన దేశీయ ఆవు పాల వల్ల కూడా ఎక్కువ లాభము జరుగుతుంది. వట్టి ఆవు పాలు సేవించిన వ్యక్తికి, గోమూత్రం సేవించిన వ్యక్తికి, గోమయం తీసుకున్న వ్యక్తికి, పంచగవ్యాలు తీసుకున్న వ్యక్తికి కూడా ఎంత లాభం అవుతుంది అనేది మనకు చెప్తున్నాడు. అదే దానిని మనము ఇప్పుడు ఆ వేద మంత్రాలు అంటే శరదృతులో వచ్చిన శరద్ కార్తిక పౌర్ణమి దానికి సంబంధించిన మంత్రాలతో ఆ మూలికలతో ఆవుతులు వేద్దాము. ఇప్పుడు అటు తీసి వీడియో తీసు, ఒకసారి అందరిని తీసి నేను మంత్రాలు చెప్తా ఉంటా, మీరు ఆవుతులు వేయండి.
వీడియో ఆన్లో ఉంది కదా? ఆన్లో ఉంది ఇప్పుడు వీడియో ఆన్లో ఉందా? ఉందా?
చుట్టూ తీసుకో, లోపల చుట్టూ వెళ్ళి తీసుకుంటారు. ఓం ఓం. అందరూ కూడా మర్చిపోకుండా ప్రతిసారి ప్రతి పౌర్ణమికి ఒకటి కళ్యాణం నిశ్చయం అవుతుంది, వివాహం నిశ్చయం అవుతుంది, ఒకసారి సంతానం అవుతుంది. అయితే అది తొమ్మిది నెలలు నిలబడాలి. చక్కగా ఆరోగ్యవంత ఉత్తమ సంతానం కూడా సమాజంలోకి రావాలి. ఒక వ్యాపారం అభివృద్ధి అయింది, అయితే అది నిరంతరంగా సాగాలి అంటే ఏం చేయాలి? ఆ ప్రసాదం సేవించడం వల్ల అతనికి ఏం లభిస్తుంది? ప్రసాదం తింటే కథకు దడ అంటే ఏమిటంటే మనం తిన్న ఆహారం వల్లనే మా రక్త మాంసాలు తయారవుతాయి. ఇది వైజ్ఞానికం, సైన్స్. మనం ఎటువంటి పదార్థం తీసుకుంటామో అటువంటి రక్త కణాలు తయారవుతాయి శరీరంలో. రక్తము, మాంసము, మజ్జ, శుక్రము తయారవుతుంది, తిన్న ఆహారంతో తయారవుతుంది. ఎటువంటి కణాలు తయారవుతాయో అటువంటి ఆలోచనలు వస్తాయి. ఎటువంటి ఆలోచనలు వస్తాయో అటువంటి మాట్లాడతారు. ఎటువంటి మాటలు ఎక్కువ మాట్లాడుతుంటారో అటువంటి పని చేస్తారు. ఇది వైజ్ఞానికం, సైన్స్, ఇది మూఢనమ్మకం కాదు అని చెప్తుంది వేదం. కాబట్టి ఇప్పుడు మనం మంత్రాలతో ఆవతిస్తాము.
ఓం పరం మృత్యో అనుర అనుపరేహి పంతాం యస్తే స్వా ఇతరో దేవయానా చక్షుష్మతే శృణ్వతే తే బ్రవీమి మానః ప్రజాం రీర్షో మోత వీరాన్ స్వాహ.
ఓం స్వాహ.
అగ్నయే
ఇదమగ్నయే ఇదన మమ.
శీఘ్ర సమస్త మానసిక
శారీరక ఆత్మిక
అష్టైశ్వర్య సిద్ధయే. అన్ని వచ్చేసినాయి కదా?
వచ్చేసినాయి.
ఆ, మానసిక శారీరక ఆత్మిక ఆరోగ్యము అష్టైశ్వర్య సిద్ధి. ఎప్పుడు దేనికి వస్తుంది? ఆ ఆవుతులు ఆ ప్రసాదం వల్ల లాభం జరుగుతుంటున్నాడు. ఓం మృత్యో హోపదం యోపయంతో యదై తదా తద్భాగీయ ఆయు ప్రతరం దదానాః ఆప్యాయ మానః ప్రజయా ధనేనా శుద్ధాః పూత భవతా యజ్ఞియా సహ స్వాహ.
ఓం స్వాహ. ఇదం ఆగ్నయే ఇదన్న మమ శీఘ్ర సమస్త మానసిక శారీరక ఆత్మిక ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థే.
ఓం ఇమే జీవా విమృతైరావ వృత్తన్న భూద్భద్రాదేవ ఉతీర్ణో ఆద్యా ప్రాచ్యో అఘామామృతయే అసా యద్రాగీయ ఆయు ప్రతరం దధానాః స్వాహ.
ఓం స్వాహ. ఇదం ఆగ్నయే ఇదన్న మమ శీఘ్ర సంపూ మానసిక శారీరక ఆత్మిక సారోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థే.
ఓం ఇమం జీవేభ్యః పరిధిం దదామి మిమైషాం నుగా దపరో అర్థమేతం శతం జీవంతు శరదః పురూచీరంత మారుత్యూం దదాతాం పర్వతేన స్వాహ.
ఓం స్వాహ. ఇదం ఆగ్నేయే ఇదన్న మమ సమస్త మానసిక శారీరక ఆత్మిక ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థే.
ఓం ఇమం జీవేభ్యః పరిధిం దదామి మైషాం ను గాతపరో అర్థమేదం శతం జీవంతు శరదః పురూచీరంతా మృత్యుం దదతాం పర్వతేన స్వాహ.
ఓం స్వాహ. కూర్చో.
ఇదం అగ్నయే శీఘ్ర సమస్త మానసిక శారీరక ఆత్మిక ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే.
ఏ ఇదన్న మమ
ఓం యథా హన్యా నో పూర్వం భవంతి యథా ఋతవా ఋతు బిర్యంతి సాధు యథా నా పూర్వమపరో జహాత్యేవ ధాతారాయుంషి కల్పయై శాం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం
ఇదం ఆగ్నయే ఇదం నమమ.
శీఘ్ర శీఘ్ర సమస్త
శారీరక శారీరక ఆత్మిక
సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే.
కృష్ణ బాబు మొదలు తీసిన అందరు వచ్చినాయి.
వచ్చిందా? అయితే ఇప్పుడు ఈ శరద్ పౌర్ణమిలో వచ్చినటువంటి కార్తీక పౌర్ణమి అయితే మళ్ళీ మళ్ళీ వస్తుంది.